హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు. ఈరోజు కొత్త వలస నుండి మనం విశాఖపట్నం జర్నీ చేస్తున్నాము. So let's go. So కొత్త వలస నుండి స్టార్ట్ అవ్వమండి. సో కొత్త వలస నుండి మనం పెందుర్తి మీదుగా విశాఖపట్నం జర్నీ చేస్తున్నాం. చూడండి, కొత్త వలస ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కన ఉన్నది రైట్ సైడు. సో ఈ కొత్త వలసలో మనము ఒక వీడియో ఆల్రెడీ ఎస్కాట్ నుంచి కొత్త వలస తీసుకొచ్చాము. ఇక్కడ నుండి కొత్త వలస నుండి మనం ఇప్పుడు రైల్వే స్టేషన్ పక్కన ఉన్నది కొత్త వలస. సో మనం విశాఖపట్నం అంటే పెందుర్తి మీదుగా జర్నీ చేస్తున్నాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్నగా ఉంటుంది రోడ్డు ఇది. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎదురు మనకు ఆపోజిట్ వెహికల్స్ కూడా వచ్చేస్తుంటాయి. సో ఈ వెహికల్స్ని జాగ్రత్తగా చూసుకుంటూ, అందులోకి ఏమో కొద్ది కొద్దిగా విలేజ్ టైప్ ఉంటుంది ఇక్కడ, పక్క నుంచి కూడా వచ్చేస్తుంటారు. అన్నీ చూసుకుని జర్నీ చేయాలి మనం ఇక్కడ. వెనకాల నుంచి ఏమో వెహికల్స్ కొన్ని ఓవర్టేక్ చేస్తుంటాయి. సో ఈ ఓవర్టేక్ చేసేయటం కూడా జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే సడన్గా చేసేస్తారు ఓవర్టేక్. సో కాబట్టి మీరు ఇది చూస్తున్నదంతా కూడా కొత్త వలస నుండి పెందుర్తి మీదుగా విశాఖపట్నం జర్నీ మాట ఇది. సో మ్యాక్సిమం అన్ని ఏరియాలు కవర్ చేస్తున్నాను. సో మనం ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకోవటానికి వెళ్తున్నామండి. పెట్రోలు. సో పెట్రోల్కి మనం వెళ్తున్నాము. పెట్రోల్ బంక్లోకి వచ్చాము. బహుశా పెట్రోల్ ఇప్పుడు కొట్టనంటున్నారు వాళ్ళు, వెళ్ళిపోతున్నాము. మరొక బంకులోకి మనం వెళ్ళాలి ఇప్పుడు, ఎందుకంటే పెట్రోల్ అయిపోయింది మనది. సో ఇది కొత్త వలసలో నుంచి జర్నీ చేస్తున్నాము, ఇంకా కొత్త వలసలోనే ఉన్నాము. సో మరొక చోట పెట్రోల్ మనం ఫిల్లింగ్ చేయించుకుందాం. పక్కన ఉన్నది భారత్ పెట్రోలియం ఉంటుంది, దాంట్లోకి వెళ్తున్నాం. సో ఇక్కడ కూడా ఉన్నదా లేదా? ఉన్నది. ఓకే రైట్, లేదంట పెట్రోల్ ఇక్కడ కూడాను. సో పెట్రోల్ లేదంటున్నారు, నిజంగా లేకపోతే మనం కొంత దూరం వెళ్తుంది ఇది.
సో ఓకే, ఎదురెక్కడన్నా ఉండొచ్చు పెట్రోల్. ఓకే ఫ్రెండ్స్, మనం జర్నీ ఈ విధంగా కొనసాగుతున్నాము. కొత్త వలస మీదుగా ఇప్పుడు నడుస్తున్నాం. ఇంకా కొత్త వలసలోనే ఉందని అనుకోవాలి వెహికల్. మనకు పెట్రోల్ అయితే అయిపోయింది. మరి పెట్రోల్ ఎక్కడ ఉంటుంది అనేది వెతుక్కోవాలి ఇప్పుడు మనం. ఎందుకంటే రెండు బంకులకి వెళ్ళాము, రెండు బంకులు కూడా ఏదో వర్క్ చేస్తున్నారు, ఫిల్లింగ్ చేస్తున్నారు వాళ్ళు. కొత్త వలస ఏరియాలో నుంచి బయటకు వెళ్ళిపోతుందన్నమాట మనం ఇప్పుడు. సో ఈ విధంగా కాస్త ముందుకు జర్నీ చేస్తూ ఉంటే నెమ్మదిగా మనకి పెందుర్తి అనే ఏరియా కూడా వచ్చేస్తుంది. చాలా చిన్న రోడ్లు అండి ఇక్కడైతేనే, జాగ్రత్తగా వెళ్ళాలి. కొత్త వలస దాటుతున్నామండి, దాటేసినట్టే అన్నట్టున్నది. హైవేల మీద అయితే మనం ఈజీగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. కానీ ఇటువంటి రోడ్ల మట్టుకు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముందు నుంచి వచ్చేస్తుంటారు, వెనక నుంచి వచ్చేస్తుంటారు, లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేస్తుంటారు, రైట్ సైడ్ నుంచి వచ్చేస్తుంటారు. అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారు. అన్ని రకాలుగా చూసుకోవాలంటే అలర్ట్గా ఉండాలన్నమాట మనం. ఇది కొత్త వలసకి పెందుర్తికి మధ్యన ఉన్న ఏరియాలు ఇవి. సో మన పెట్రోల్ ఒకటి అయిపోయింది. పెట్రోల్ బంక్ రావాలని కోరుకుందాం. దగ్గరలో ఎక్కడ ఉన్నదను అని తెలిసి పెట్రోల్ సిగ్నల్ ఇస్తుందండి మనకి, ఇలాగే ఉంటుందని కామోసము. ఇంచుమించు ఒక 20 కిలోమీటర్లు వచ్చే పెట్రోల్ ఉండగానే సిగ్నల్ ఇస్తుంది అన్నమాట మనకి.
చూడండి కొన్ని ఇంకా అంటే ఇక్కడ నుంచి కొత్త వలస పెందుర్తి టచ్ అయిన కాడ నుంచి ఇంకా సిటీ తగిలిపోతుంది అన్నమాట మనకి. ఇవన్నీ కూడా వెనక్కి వెళ్తుంటే మనకి విలేజెస్ టైప్ ఉంటాయి, ఇంకా ముందుకు వెళ్తుంటే సిటీ. ఇంక పెందుర్తి నుంచి చూసుకుంటే ఇంకా సిటీ ఎంటర్ అయిపోతుందండి. ఇంకా అసలు మనకి ఇంక ఈ విధంగా ఉండదు. ఇప్పుడే చూసారా కొద్ది ట్రాఫిక్ పెరగటము అది జరుగుతుంది. కాబట్టి ఈ సిటీలోకి మనం ఎంటర్ అవటానికి ముందుకు వెళ్తున్నాం అన్నమాట. అంటే పెందుర్తి నుంచి ఇంకా సిటీ స్టార్ట్ అయిపోతుంది. కొత్త వలసకి పెందుర్తికి మధ్య ఉన్న ఏరియాలు ఇవి. యాక్చువల్గా ఈ 20 ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తే ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది అనుకున్నాను కానండి, ఎక్కువ మధురవాడ, పిఎంపాలెం అటు సైడు విజయనగరం ఇలా డెవలప్. నెక్స్ట్ ఇదే మరి దగ్గరలో ఉన్నది, కానీ ఇది ఇంకా డెవలప్ చెయ్యాలి, ఇటే రావాలి మరి. ఇంకా సిటీ మరి అటు అయిపోతే ఇంకా ఇటు ఇటే వస్తుంది. ఓకే, పెట్రోల్ కొట్టించుకున్నామండి, స్టార్ట్ అవుతున్నాము. సో కొత్త వలస వచ్చి పెట్రోల్ కొట్టించుకున్నాం. కొత్త వలస దాటి దగ్గర దగ్గర మనం ఇప్పుడు పెందుర్తిలోకి ఎంటర్ అయిపోతున్నాము. సో ఏదో కొంచెం దూరం వెళ్తే పెందుర్తి వస్తుంది అన్నమాట మనకి. సో ఇదండి మన కొత్త వలసకి పెందుర్తికి మధ్యన ఉన్నటువంటి ఏరియాలు. ఇంకా మనకి సిటీకి దగ్గరకు వస్తున్నప్పటికీ మీకు పక్కన పక్కన ఏవో చిన్న చిన్న షాపులు కానీ స్టార్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, విలేజెస్ అన్నీ వెళ్ళిపోయినాయి. సిటీకి దగ్గరలోకి వస్తున్నప్పుడు మనకి ఈ విధంగా ఉంటుంది. అంటే పెందుర్తికి మనం దగ్గరలో ఉన్నామండి. పెందుర్తి వస్తుంది నెక్స్ట్ పెద్ద ఏరియా సిటీ. సిటీ అనేది పెందుర్తి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. విలేజ్ అనేది కూడా పెందుర్తి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే పెందుర్తి తర్వాత నుంచి విలేజెస్ ఎక్కువ ఉంటాయి. పెందుర్తి నుంచి మనం విశాఖపట్నం రూట్ వెళ్తుంటే సిటీ స్టార్ట్ అవుతుంది. ఈ రూట్ అంతా కొంత డేంజరస్ ఉన్నట్టు ఉంటుందండి. ఇలా ఇంకా బాగా ట్రాఫిక్ ఎక్కువ నడుస్తూ ఉంటుంది. ఒకే రూట్లో వెళ్తుండాలి, ఆపోజిట్ మనం వెళ్తున్న రూట్కి వస్తుంటాయి. 99% ఓవర్టేక్ చేయకపోవటం మంచిది.
సో పెందుర్తికి దగ్గరలో కంటే వస్తున్నామండి, ఇంచుమించు దగ్గరలోకి వచ్చేసాము. పెందుర్తి అని మీరు అనుకోవచ్చు, నో ప్రాబ్లం. సో పెందుర్తి వస్తున్నప్పటికే మనకు సరౌండింగ్ ఏరియా మారిపోతుంది. చూసారా, రోడ్లు కూడా బాగున్నాయి. రోడ్లు కూడా పెద్ద పెద్దవి ఎంటర్ అయిపోతుంటాయి. జస్ట్ ఈ కాస్త లెక్కే మీకు రోడ్డు ఎక్కువ ఉంటుంది, కానీ నెక్స్ట్ నుంచి మనం పెందుర్తిలోకి ఎంటర్ అయిపోయాము. ఏమనిపిస్తుందో ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. పెందుర్తి దగ్గరలో ఉన్నాం మనము, పెందుర్తి జంక్షన్కి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇదంతా పెందుర్తే వస్తుంది ఇంకా. సో ఈ విధంగా మనం ఆల్ ఇండియా టూరు ట్రావెల్ చేయాలంటే అన్ని ఏరియాలు చూసుకుంటూ ఎంత టైం పట్టవచ్చు మీరు కామెంట్లో తెలియపరచండి. ఎన్ని సంవత్సరాలు పట్టవచ్చు అనేది కూడా తెలియపరచండి. ఎందుకంటే ఒక హైవేలే కాదు, హైవే తర్వాత అక్కడ ఉన్న ఏరియాను కూడా మనం టచ్ చేస్తూ ఉండాలి, కొన్ని లొకేషన్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి క్యాల్కులేట్ చేయండి. సో పెందుర్తి వచ్చేసామండి. పెందుర్తి నుంచి మనం ఇప్పుడు విశాఖపట్నానికి జర్నీకి రెడీగా ఉన్నాం. ఇది పెందుర్తి జంక్షన్ దగ్గరలోకి వచ్చేస్తున్నాం. సో పెందుర్తిలో కూడా ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది లెఫ్ట్ సైడు చూడండి. పెందుర్తి ఏరియా ఇది. పెందుర్తి జంక్షన్లోకి మనము ఎంటర్ అయిపోయామండి. ఇది పెందుర్తి. ఇక్కడ కూడా పెద్ద ట్రాఫిక్ రూల్స్ ఉండవండి. ఇక్కడ చూడండి పెందుర్తిలోను, అంటే చిన్నగా ఉంటుంది కాబట్టి అంత పర్ఫెక్ట్గా ఉండదు ఇక్కడ. ఒక్కొక్కసారి మాత్రం ఎక్కువ ట్రాఫిక్ అవుతే ట్రాఫిక్ వాళ్ళు ఎంటర్ అవుతారు. సో ఇది పెందుర్తి అండి. పెందుర్తి జంక్షన్ క్రాస్ చేసాం మనం ఇప్పుడు. పెందుర్తి జంక్షన్ నుంచి మనం ఇప్పుడు గోపాలపట్నం మీదుగా ఎన్ఏడి మీదుగా మనము వెళ్తున్నామండి.
సో ఇది పెందుర్తి, పెందుర్తిని క్రాస్ చేసి మనం జర్నీ చేస్తున్నాం. సిటీ ఎంటర్ అయిందండి. పెందుర్తిని చెప్పాను కదా, సిటీ ఎంటర్ అవుతుందని ఈ విధంగా ఉంటుంది. అంటే ఇంక షాప్స్ అవన్నీ కూడా ఇరుసట్లా మీకు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మనకి విశాఖపట్నం సిటీ ఏరియాలో పెందుర్తి స్టార్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, పెందుర్తి అంటాం దీన్ని. సో ఇది మళ్ళీ రూట్లో మనకు ఆపోజిట్గా వస్తుంటాయండి, చూసుకోవాలి. పక్కనేమో సర్వీస్ సెంటర్ ఉంటుంది, సర్వీస్ రోడ్డు, సెంటర్ కాదు సర్వీస్ రోడ్డు అంటారు దాన్ని. ఆ సర్వీస్ రోడ్డు బెస్ట్ ఏమో అలాగే వెళ్ళిపోతాము. సర్వీస్ రోడ్డు నుంచి వెళ్తేనే కొంచెం స్పీడ్గా వెళ్ళేటట్టు కనబడుతున్నాం, ఎందుకంటే ఇంకా ఆపోజిట్ ఇక్కడ ఎవరు రారు మ్యాక్సిమము. ఇది సర్వీస్ రోడ్డు అండి. సర్వీస్ రోడ్డు పెద్దగా ఉన్నది. ఇంకా పెందుర్తి నుంచి ఇంకా మీకు ఇలాగ వెళ్ళి కొలిది సిటీ స్ప్రెడ్ అవుతుంటుందండి. బాగా షాప్స్ అవన్నీ కూడా కంటిన్యూస్గా ఉంటాయి. మీరు చూసారు కదా, ఇప్పటివరకు ఏ షాపు కనపడలేదు, ఇప్పుడు అన్ని షాపులే కనపడుతున్నాయి. అదే సిటీ అంటే. ఇంకా మరి హైదరాబాద్ సిటీ అయితే మీరు ఇంకా చూడక్కర్లేదు, 100 కిలోమీటర్ల పైన ఉంటుంది సిటీ అంటే. ఎటు చూసినా ఇంకా అక్కడ మామూలుగా ఉండదు. అలాగే ఏపీలో ఉన్నటువంటి విశాఖపట్నం అనేది పెద్ద సిటీ ఏపీలో. సో ఇక్కడ మనకి రైల్వే వాక్ బ్రిడ్జ్ ఉన్న చూడండి పైన, అవతల వాళ్ళు ఇవతల రావటానికి. మనం పెందుర్తిలో జర్నీ చేస్తామండి. పెందుర్తి.